హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేనైతే ఈరోజు చాలా చాలా సంతోషంగా అయితే ఉన్నాను. ఇదంతా మీ సపోర్ట్ వల్లేను. ఎందుకనంటే మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా, నా ఛానల్ అనేది ఫుల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న మన మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మరొకసారి చాలా చాలా thanks అనమాట. నేను వచ్చేసరికి ఛానల్ స్టార్ట్ చేసి ఐదు నెలలు కూడా ఇంకా కంప్లీట్ అయితే కాలేదు, కానీ నేను ఆ ఛానల్ అనేది ఫుల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు ఈ యూట్యూబ్కి సంబంధించి అయితే నేనైతే నాలెడ్జ్ అయితే ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసినాను. నాకు ఈ యూట్యూబ్కి సంబంధించి అయితే ఏమీ తెలియదు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ఒక దాంతో అయితే స్టార్ట్ చేసేసాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే నాకైతే ఇవన్నీ అయితే తెలిసినాయి. నేను మామూలుగా అనుకున్నది ఒకటి, ఇక్కడ యూట్యూబ్లో జరిగింది ఒకటి అనమాట. నేనేంటంటే మామూలుగా వీడియోస్ తీసుకుని మనం అప్లోడ్ చేసేస్తూ ఉంటాం కదా, అదే కదా అని అయితే అనుకున్నాను. కానీ అయితే టోటల్ డిఫరెంట్ అనమాట. మనం అనుకున్నంత ఈజీ అయితే ఏం కాదు యూట్యూబ్. దీనికోసం మనం చాలా అయితే చాలా కష్టపడాల్సింది వస్తుంది. నేను కూడా అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాను యూట్యూబ్ గురించి. మీరు అనుకోవచ్చు ఏమీ తెలియకుండా యూట్యూబ్లోకి ఎలా వచ్చావు అని. మీరు కావాలంటే నా వీడియోస్ అన్నింటిలో చూడండి. నేను ఫస్ట్ అప్లోడ్ చేసిన వీడియో అయితే తమ్లైన్ లేదు, అలాగే వీడియో ఎడిటింగ్ కూడా ఏమీ లేదు. మామూలుగా నా ఫోన్ గ్యాలరీలో ఒక వీడియో ఉన్నింది, ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేసేసాను. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే కొన్ని వీడియోలు చూడంగా అసలు అన్నిటికీ పైన పేర్లు వస్తున్నాయి, నా దానికి ఎందుకు రాలేదు, నా ఫోన్ నాది వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఏంది అని మళ్ళీ యూట్యూబ్లోనే నేను సెట్ చేస్తే తర్వాత తమ్నేల్స్, వీడియో ఎడిటింగ్ ఇవన్నీ అయితే నాకైతే తెలిసింది. తర్వాత నేను మళ్ళీ మనకి ఏం కావాలన్నా సరే యూట్యూబ్లోనే దొరుకుతుంది మనకి. నేను వీడియో ఎడిటింగ్ కానీ అలాగే తమ్నేల్స్ కానీ అన్నీ యూట్యూబ్లో చూసి నేనైతే నేర్చుకున్నాను. నేనైతే ఒక మూడు నెలలు దాకా అయితే యూట్యూబ్ గురించి పెద్దగా దీన్ని ఎత్తుకొని సరిపోయిందనమాట నాకు. దీన్ని ఎలా మనం డెవలప్ చేసుకోవాలి డెవలప్ చేసుకోవాలి అని. నేను దీంట్లో వచ్చేసరికి అయితే మీకన్నీ ఒక కొన్ని టిప్స్ అయితే చెప్తాను. నేనైతే స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇప్పుడైతే నేను అక్కడి నుంచి ఇంత ఐదు నెలల లోపల ఎలా నాకు ఫుల్ మానిటైజేషన్ అయింది అనేది అయితే నాకు జరిగిన కొన్ని అయితే మీకైతే చెప్తాను.
Zero knowledge.
కొన్ని టిప్స్ అనేది మీకైతే చెప్తాను ఈరోజు. మీరు కూడా వీటిని కానీ ఫాలో అయ్యారంటే ఒకటి కాకపోయినా ఒకటైనా సరే మీకు ఖచ్చితంగా అనేది వర్కౌట్ అయితే అవుతుంది. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను చెప్పిన వాటిలో మీకు ఒకటి కాకపోయినా ఒకటైనా తగలద్ది. నేను వచ్చేసరికి ఇది ఛానల్ మానిటైజేషన్ కాని వాళ్ళ గురించి అయితే ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఛానల్ మానిటైజేషన్ అయిన వాళ్ళ గురించి కాదు. ఎవరైనా అయిన వాళ్ళు ఉంటే వీడియో అయితే స్కిప్ చేసేయచ్చు. ఛానల్ మానిటైజేషన్ కావాలి తొందరగా అనుకునే వాళ్ళైతే ఈ వీడియో అనేది ఫుల్గా అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి
మనం కొత్తగా అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అందరికైతే చెప్తా ఉంటాం కదా.
మనం వీడియో స్టార్ట్ చేసినప్పుడు, మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు మనం ఏంటంటే మన మనకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి అందరికైతే చెప్తా ఉంటాం కదా, మనం మేము విధంగా యూట్యూబ్ స్టార్ట్ చేసినాం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తా ఉంటాం కదా. కానీ అలా అయితే ఎవరు చెప్పొద్దండి. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు మనకి ఎవరు సపోర్ట్ అనేది చేయరు. మన అనుకున్న వాళ్ళు ఏంటంటే కేవలం కొంతమంది మాత్రమే మనకనేది సపోర్ట్ చేస్తారు, కొరవాళ్ళు ఎవరు మనకైతే చేయరు అనమాట. కనీసం మన వీడియో ఓపెన్ కూడా చేయరు. ఇదైతే నా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే నాకైతే అర్థమైందనమాట. అలాగే మనం స్టేటస్ పెడతాం కదా వాట్సాప్లో, అది కూడా అయితే పెట్టొద్దు. నేను ఈ రెండు అయితే యూట్యూబ్లో చేయొద్దనే చెప్తాను. మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికి చెప్పొద్దు, అలాగే స్టేటస్ అనేది కూడా పెట్టొద్దు అని చెప్తాను. ఎందుకు అని అంటే ముందుగా చెప్పాను కదా, ఎవరైనా సరే మన అనుకున్న వాళ్ళు మనలో కొంతమందికే మనకు అర్థమైపోతుంది కదా, అలాంటి వాళ్ళు మనం చెప్తే వింటారు, వాళ్ళైతే మనకైతే సపోర్ట్ చేస్తారు అనుకుంటాం కదా, వాళ్ళకైతేనే మీరైతే చెప్పండి. కొర వాళ్ళు ఎవరికైతే మీరు చెప్పొద్దు. ఎవరైనా సరే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాము మనకి ఈ విధంగా వస్తుంది అని అన్ని మనం చెప్పామంటే వాళ్ళు వీడియో చూస్తే మనం ఎక్కడ బాగుపడిపోతాము అని వాళ్ళకి సగం బాధ అనమాట. అందుకోసం మన వీడియో అనేది వాళ్ళైతే అసలు చూడరు, అసలు సపోర్ట్ అనేది కూడా చేయరు అనమాట. అట్లాంటి వాళ్ళకైతే అస్సలు చెప్పొద్దు. అలాగే వా
వాట్సాప్లో స్టేటస్ అనేది పెడుతుంటాం కదా, అది కూడా అయితే పెట్టొద్దనే చెప్తాను. ఎందుకంటే వాట్సాప్లో అనేది మనకు అందరికీ తెలిసిన వాళ్ళ నెంబర్లే ఉంటాయి కాబట్టి కనీసం వాళ్ళు ఓపెన్ చేసినా సరే వీడియో లింక్ అనేది మాత్రం అస్సలు ఓపెన్ చేయరు. అందుకోసం వచ్చేసరికి మీరు వాట్సాప్లో కూడా అయితే అస్సలు పెట్టొద్దు. ఎందుకనంటే మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు మినిమం మన వీడియో వచ్చి థర్టీన్ సెకండ్స్ అయిపోయినా సరే ఉండాలి. అలా ఉంటేనే మనకు వ్యూస్ అనేది వస్తుంది. మనం స్టేటస్లో పెట్టడం వల్ల ఏంటంటే లింక్ ఓపెన్ చేసినా సరే వెంటనే వాళ్ళు కానీ కట్ చేస్తారంటే మన కంటెంట్ బాగున్నా సరే యూట్యూబ్ వచ్చేసరికి ఏం చేస్తుందంటే వీళ్ళ కంటెంట్ బాగలేదు అని చెప్పి రికమెండ్ చేయడం అనేది మాత్రం ఆపేస్తుంది అనమాట. అందుకోసం వచ్చేసరికి ఈ స్టేటస్ కానీ తెలిసిన వాళ్ళకి కానీ చెప్పొద్దు అని అయితే ఇంతలో అయితే చెప్తున్నాను. ముఖ్యంగా అయితే ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఏంటంటే కనీసం ఆడియన్స్ని మన ఛానల్లో ఒక థర్టీ సెకండ్స్ అయిపోయినా సరే మన ఆడియన్స్ అనేది మన వీడియోని చూసేలా అయితే మీరైతే వీడియో గురించి అయితే చెప్పాలి ముందు. ఇంకొక విషయం ఏంటంటే మనకి యూట్యూబ్లో ఏదైనా తెలియదు అని మనం దాని గురించి వెతుకుతున్నప్పుడు వాళ్ళు చెప్పేదంతా అయితే మనం అయితే పూర్తిగా అనేది వినాలి. వాళ్ళ వీడియో ఎంత లెంతీగా ఉన్నా సరే వీడియో మొత్తం అయితే వినడానికైతే ప్రయత్నించండి. నేను కూడా అయితే నాకైతే ఏమీ తెలియదు కదా యూట్యూబ్లో, కానీ నేను నాకు సంబంధించి ఏ వీడియో కావాలన్నా సరే నేనైతే ఫుల్గా అయితే ఆ వీడియో మొత్తం చూసేదాన్ని. అప్పుడే నాకైతే క్లారిటీగా అర్థమయ్యేదనమాట. నేను సక్సెస్ కావనాటికి కూడా ఇది ఒక కారణమేను. అలాగే మీరు షార్ట్స్ అనేది కొంచెం ఎక్కువ తీయండి, దానివల్ల సబ్స్క్రైబర్లు అనేది కూడా కొంచెం ఎక్కువ మంది అయితే వస్తారు.
ఇవాళ నేను వచ్చేసరికి మీకు యూస్ఫుల్ అయిన ఒక ఐదు టిప్స్ అయితే నేనైతే చెప్తాను. ఇవి కానీ మీరు ఫాలో అయ్యిందంటే తప్పకుండా అయితే ఒకటి కాకపోయినా ఒకటైనా సరే మీకు సక్సెస్ అనేది అవ్వచ్చు. తప్పకుండా అయితే ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. ఫస్ట్గా వచ్చి మనకి మానిటైజేషన్ తొందరగా అవ్వాలి అన్నా ముందు మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలంటే వాచ్ అవర్ రావాలి కదా. వాచ్ అవర్ కంప్లీట్గా రావాలన్నా అలాగే మన సబ్స్క్రైబర్లు తొందరగా రావాలన్నా నేను నేను ఫాలో అయిన ఈ టిప్స్ అయితే మీకైతే చెప్తాను. మీరు కూడా అయితే తప్పకుండా అయితే ఒకసారి అయితే ఈ టిప్స్ అనేది ట్రై చేయండి. ఒకటి కాకపోయినా ఒకటైనా సరే మీకు అనేది వర్కౌట్ అయితే అవుతుంది. ఫస్ట్ వచ్చేసరికి ఏంటి అంటే మనం వీడియో అప్లోడ్ చేస్తాం కదా, మనం వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే ఏం చేయాలంటే షార్ట్స్కి కానీ అలాగే వచ్చి లాంగ్ వీడియోస్కి కానీ లాస్ట్ ఎండింగ్లో కానీ అటు ఒక ట్వంటీ సెకండ్స్ ముందు వచ్చి మామూలుగా మనం సబ్స్క్రైబ్ అని పెడుతుంటాం కదా, అలాగే సబ్స్క్రైబ్ అని అయితే రాయండి, మీరు రాసి వదిలేయండి. అలాగే షార్ట్లకి అయితే కంపల్సరీ షార్ట్లకి అనేది సబ్స్క్రైబ్ అని అయితే ఖచ్చితంగా అయితే రాయండి. అలా ఏంటంటే మనం షార్ట్స్ చూసినప్పుడు మామూలుగా కొంతమంది ఏంటంటే స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా చూ ఇలా మనం సబ్స్క్రైబ్ అని రాసినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే లాస్ట్ మినిట్లో ఆ సబ్స్క్రైబ్ అనేది పడుతుంది కాబట్టి, యాడ్ అవుతుంది కాబట్టి మన వీడియోలో కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చి సెకండ్ వచ్చేసరికి ఏంటంటే
షార్ట్స్ అండి. ఇవి వచ్చేసరికి మీరు ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంటాయి కదా, అవి అయితే సెలెక్ట్ చేసుకోండి ముందు. ఇప్పుడు మనకి షార్ట్స్ అనేవి ఏవి ట్రెండింగ్ అవుతున్నాయో అవి అయితే సెలెక్ట్ చేసుకొని వాటికి సంబంధించినట్టయితే మీరు అనేది తీయండి షార్ట్స్. దానివల్ల ఏంటంటే మనకి సబ్స్క్రైబర్లు అనేది చాలా ఎక్కువ మంది అనేది అయితే మనకైతే వస్తుంది అనమాట. సబ్స్క్రైబర్లు అనేది ఉంటేనే కదా మనకి వ్యూస్ అనేది బాగా వచ్చేది.
ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే లైవ్ అండి. లైవ్ అనేది కూడా మీరు రోజు అనేది ట్రై చేయండి.
అందుకోసం షార్ట్స్ అనేది తీయండి.
అలాగే వచ్చి రోజు ఒక్కొక్క టైంలో అయితే చేయండి. ఒక మీరు లైవ్ కొత్తగానే స్టార్ట్ చేస్తే రోజు ఒక్కొక్క టైంలో అనేది చేయండి. ఒక రోజు మధ్యాహ్నం, ఒక రోజు సాయంత్రం, ఒక రోజు నైట్ అని. మీ ఛానళ్ళు మీ ఛానల్ వచ్చేసరికి ఏ టైంలో ఎక్కువ మంది చూస్తున్నారు అనేది మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు అదే టైంని కంటిన్యూ అనేది చేసుకోవచ్చు. లైవ్ ద్వారా ఏంటంటే మనకి యూజు సబ్స్క్రైబర్లు కూడా కొంచెం ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు వస్తారండి లైవ్ వల్ల. అలాగే వాచ్ అవర్ కూడా అనేది మనకి కొంచెం తొందరగా అయితే వాచ్ అవర్ అనేది కూడా అయితే మనకి అనేది లైవ్ ద్వారా అయితే వస్తుంది. సెకండ్ వచ్చి థర్డ్ వచ్చేసరికి ఏంటంటే ప్లేలిస్ట్ అండి. మీ ఛానల్లో ప్లేలిస్ట్ అనేది కూడా ఓపెన్ చేసుకోండి. ప్లేలిస్ట్ అనేది ఏంటంటే ప్లేలిస్ట్ అనే దాంట్లో మన ఛా మనకు సంబంధించి వీడియోస్ అన్ని మనం పెడుతుంటాం కాబట్టి ప్లేలిస్ట్ అనేది ఆన్ చేసినా సరే మన ఛానల్ ద్వారా కొంచెం వాచ్ అవర్ అనేది మనకి తొందరగా అయితే వస్తుంది అనమాట. ఆ ప్లేలిస్ట్ అనేది కూడా ఖచ్చితంగా అయితే ఓపెన్ చేసి అయితే పెట్టండి. అలా.
అలాగే ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి చాలా మెయిన్ అండి. ఇది నచ్చిన వాళ్ళైతే ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేసిండి. ఎందుకనంటే ఇది వచ్చేసరికి పర్టిక్యులర్గా మన ఛానల్ ఇదే అని పెట్టుకో ఉంటారు కదా, వాళ్ళైతే దీనికైతే స్కిప్ చేసేయచ్చు. లేదు నేను యూస్ చేసిన టిప్స్ అయితే మీకైతే దీంట్లో అయితే చెప్తాను. నా ఛానల్లో వచ్చేసరికి ఏంటంటే వ్లాగ్స్ కదా, అలాగే నేను నా ఛానల్లో వచ్చేసరికి కుకింగ్ పెట్టాను, వ్లాగ్స్ పెట్టాను. అలాగే మేము మాది పల్లెటూరు కాబట్టి దానికి సంబంధించిన వీడియోలు అనేది మాత్రం నా ఛానల్ అయితే నేనైతే పోస్ట్ చేస్తూ వచ్చాను. నేను వాడిన టిప్స్ ఏంది అంటే నా ఛానల్లో వచ్చేసరికి కుకింగ్ సంబంధించి పెట్టాను. దాంట్లో వచ్చేసరికి నాకు వ్యూస్ వచ్చేసరికి రెండు వీడియోలకైతే టూ పాయింట్ ఫైవ్ కే అలా అయితే వచ్చింది. కొరవన్నీ వచ్చేసరికి వన్ కే లోపలే ఉన్నాయన్నమాట. అలాగే గోల్డ్కి సంబంధించి అయితే నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. దానికి వచ్చేసరికి నాకు త్రీ డేస్ ఫోర్ డేస్కే టెన్ కే అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే అప్పుడు అర్థమైంది ఏంటంటే సరే దీనికి మనకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కాబట్టి దీనికి రిలేటివ్ తీద్దామైతే అనుకున్నాను. నేను ఇచ్చే సలహా ఏంది అని అంటే మీ ఛానల్లో వచ్చేసరికి ఒక నాలుగైదు రకాలైతే పెట్టండి మీరు కూడాను. దాంట్లో మీకు ఏది ఎక్కువ వ్యూస్ వస్తుంది అని అనుకుంటే దానికి సంబంధించిన రిలేటివ్ వీడియోసే మీరు అనేది చేయండి. అప్పుడు వచ్చేసరికి మీకు సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు, అలాగే వాచ్ అవర్ కూడా పెరుగుతుంది.
అలాగే మీరు ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయాలనేది కూడా నిర్ణయించుకోండి. ఒకరోజు వచ్చేసరికి ఉదయం చేయండి, ఒకరోజు మధ్యాహ్నం చేయండి, ఒకరోజు వచ్చేసరికి సందాలు చేయండి. మీకు ఎక్కువ దేంట్లో వ్యూస్ వస్తుంది అనుకుంటే ఆ టైం అనేది మీరు అయితే ఫిక్స్ చేసుకోవచ్చు అప్లోడ్ చేసేదానికి వీడియో. అలాగే ఇంకొక టిప్ వచ్చేసరికి ఏంది అంటే మనకి సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటాయి కదా, ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ ఇంకా రెండు మూడు అయితే ఉంటాయి కదా, వాటిల్లో కూడా అనేది మీరు ఏం చేస్తారంటే మీ వీడియోకి సంబంధించి లింక్ అనేది దాంట్లో కూడా అనేది అప్లోడ్ చేయండి అనమాట. మీకు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఎవరైనా సరే ఉన్నా మీరు దాన్ని మన లింక్ అనేది ఓపెన్ చేశారంటే వాళ్ళని డైరెక్ట్గా మనకి యూట్యూబ్లోకి అయితే తీసుకొస్తుంది. వాళ్ళు అప్పుడు ఆ వీడియో కానీ క్లిక్ చేశారంటే మనకి వ్యూస్ అనేది పెరుగుతాయి అనమాట. అలా కూడా మనకి సబ్స్క్రైబర్లు వస్తారు, వ్యూస్ అనేది కూడా వస్తుంది అనమాట. నా విషయంలో కూడా అయితే ఇలా అయితే జరిగింది. నేనైతే దీన్ని కూడా అయితే చేయమని అయితే చెప్తాను. ఈ ఇన్స్టా ఫేస్బుక్ అవి వచ్చేసరికి మనం వచ్చేసరికి ప్రైవేట్లో కాకుండా పబ్లిక్లో అయితే పెట్టుకోండి. పబ్లిక్లో పెట్టుకొని మన వీడియో అనేది పబ్లిక్ అనేది చేయండి. అప్పుడు అనేది చాలామందికి రీచ్ అవ్వదు కాబట్టి మనకు వ్యూస్ అనేది కూడా కొంచెం ఎక్కువైతే మనకైతే వ్యూస్ అనేది వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే నేను ఈ వీడియోలో చెప్పాను కదా, ఇవన్నీ అయితే మీరందరూ తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితేనే ట్రై చేయండి, లేదంటే లేదు. ఇవన్నీ ట్రై చేసినప్పుడు ఒక దాంట్లో కాకపోయినా ఒక దాంట్లో అయినా సరే మనకు లక్ అనేది కలిసి వస్తుంది కదా. ఈ యూట్యూబ్లో వచ్చేసరికి మెయిన్గా మనకి లక్ అనేది కూడా చాలా కలిసి రావాలండి. నా విషయానికి వచ్చేసరికి లక్కీగా ఆ గోల్డ్ దాంట్లో అయితే నాకు అనేది లక్ అనేది కలిసి వస్తుంది, కలిసి వచ్చిందనమాట. ఎవరైనా సరే వ్యూస్ రావట్లేదు, అలాగే నాకు సబ్స్క్రైబర్లు పెరగట్లేదు అని అయితే బాధ అయితే ఎవరు పడొద్దండి. మీరు ఎప్పట్లాగానే మీ వీడియోలు అనేది మీరు అనేది అప్లోడ్ చేసుకోండి. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనేది మాత్రం మీరైతే అస్సలు పట్టించుకోవద్దు. మీ పని ఏందో మీరేదో చేసుకుంటూ పోతా ఉండండి. ఒకరోజు కాకపోయినా ఒక రోజైనా సరే మీకు అనేది లక్ అనేది కలిసి వస్తుంది. ఎవరు అయితే డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. మన ప్రయత్నం అనేది మనం చేసామంటే తప్పకుండా అయితే మనకు ఫలితం అనేది తెలుస్తుంది. ఈ యూట్యూబ్కి సంబంధించి మనకి ఏ డౌట్స్ ఉన్నా సరే మనకి యూట్యూబ్లోనే మనకైతే దొరుకుతాయి అన్నమాట. దానికి సంబంధించి మనం సెర్చ్ అనేది చేసామంటే మనకి యూట్యూబ్లోనే అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. వాళ్ళు చెప్పేది ఏదైనా సరే మనం వీడియో అనేది స్కిప్ చేయకుండా కానీ కొన వరకు చూసామంటే మనకు అనేది బాగా అర్థమవుతుంది. మనకు కొంచెం డెవలప్ అవునట్టు కూడా అయితే చాలా అంటే చాలా అయితే ఉపయోగపడుతుంది అనమాట. మనకు అనేది ఓపిక అనేది చాలా అవసరం. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత తొందరగా సక్సెస్ అవ్వాలంటే తొందరగా అయితే సక్సెస్ అయితే అవ్వలేమండి. చాలా అంటే చాలా ఓపిక అనేది మనకైతే చాలా అవసరం అనమాట. మనకంటే వెనక యూట్యూబ్ స్టార్ట్ చేశారు, వాళ్ళు సక్సెస్ అయిపోయారు, మనం సక్సెస్ కాలేదు అని అయితే అనుకోవద్దు. మన ప్రయత్నం అనేది మనం చేసామంటే ఒక రోజు కాకపోయినా ఒక రోజు అయినా సరే మనకు కూడా సక్సెస్ అనేది దొరుకుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే తప్పకుండా అయితే నాకు కామెంట్ అనేది చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.